మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సోషల్ మీడియాలో నడుస్తున్న ఒక చర్చను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. అందరూ అల్లు అర్జున్ ప్రస్తుత పరిస్థితిని చూసి జానీ మాస్టర్ ఉసురు తగిలింది అనేటువంటి చర్చను సోషల్ మీడియాలో నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి, జరుగుతున్న చర్చ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలుసు, జానీ మాస్టర్ ప్రముఖ కొరియోగ్రాఫర్, తెలుగులో టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్, జాతీయ అవార్డు విన్నర్ కూడా. అయితే అతని మీద, అతని కింద గతంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసి ఇప్పటికీ అతనితో పాటు అసోసియేట్ అయి పనిచేస్తున్నటువంటి ఒక మహిళ అతని మీద ఫిర్యాదు చేసింది. నా మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు జానీ మాస్టర్, నేను మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా నా మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అని చెప్పేసి కేసు పెట్టింది. నిజానికి మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆమె మీద లైంగిక వేధింపులకు జానీ మాస్టర్ పాల్పడుతూ ఉంటే అతనితో కలిసి ఎందుకు ట్రావెల్ చేసింది, అతని దగ్గర ఎందుకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసింది, అతని దగ్గర అన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఉన్నది అనేటువంటి విషయం ఇప్పుడు చాలామంది గతంలో అడిగినటువంటి మాటలు. సరే, ఏది ఏమైనా దాని మీద జానీ మాస్టర్ మీద పోక్సో కేసు నమోదైంది, జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపుల కేసు నమోదైంది. అంటే మొదటి రోజేమో లైంగిక వేధింపుల కేసు, దాడి కేసు ఇలా నమోదైంది. తర్వాత రోజు పోక్సో యాక్ట్ కూడా నమోదైంది. మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా లైంగిక వేధింపులకి పాల్పడ్డాడు అని చెప్పేసి అతని మీద కేసు ఆ మహిళ పెట్టింది కాబట్టి అతని మీద పోక్సో యాక్ట్ కూడా నమోదైంది. పోక్సో యాక్ట్లో ఉన్నప్పుడు సహజంగా జైలుకి వెళ్తారు, బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. కాకపోతే జానీ మాస్టర్ విషయంలో జరిగింది ఒక్కొక్కటిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జానీ మాస్టర్ జైల్లో ఉన్నప్పుడు అతనికి జాతీయ అవార్డు అందుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జాతీయ అవార్డు విన్నరు, అది అంత ఈజీగా రాదు, తెలుగు వాళ్ళకి అంత ఈజీగా ఎప్పుడూ లేదు కూడా. కొరియోగ్రాఫర్గా ఉండి అతనికి జాతీయ అవార్డు వచ్చింది. దానికోసం కోర్టులో అతను పర్మిషన్ అడిగాడు. జడ్జి గారు కూడా మానవతా దృక్పథంతో మీరు జాతీయ అవార్డు అందుకోవాలి అని చెప్పేసి అతనికి మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చారు. కానీ మధ్యంతర బెయిలు ఇవ్వగానే ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఆ జాతీయ అవార్డు రద్దు చేస్తున్నట్టు అక్కడ జాతీయ అవార్డు కమిటీ ప్రకటించింది. కాబట్టి అతను మధ్యంతర బెయిలు ఇచ్చిన వృతానని చెప్పేసి అదే జైల్లో గడిపారు. తర్వాత అతనికి బెయిల్ వచ్చింది, మామూలు బెయిల్ వచ్చింది, అది కూడా హైకోర్టులో వచ్చింది. హైకోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత అతని బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఈ కేసులో హైకోర్టు ఇచ్చిన తీర్పే కరెక్టు, అతనికి బెయిల్ ఇచ్చే అర్హత ఉంది అని చెప్పేసి. కోర్టు అనుకున్నదంటే వర్క్స్ యాక్ట్ పెట్టడానికి గ్రౌండ్స్ ఇంకా సరిగా లేవు అని అనుకుందో ఏమో, ఇతనికి బెయిల్ అయితే ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ కేసు కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు తేల్చింది నిజమా కాదా, అబద్ధం ఏది నిజమేది అన్నట్టు తేల్చింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే జానీ మాస్టర్ మీద కేసు వెనకాల సుకుమారు డైరెక్టరు అల్లు అర్జున్ ఉన్నాడంటే గతంలో కూడా నడిచిన చర్చ. కారణం ఏంటంటే జానీ మాస్టర్ జనసేన పార్టీకి ప్రతినిధిగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్కి చాలా దగ్గరగా ఉంటాడు. పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య, అంటే మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి మధ్య వివాదం ఈ మధ్యకాలంలో బాగా పెరిగి పెరిగి వివాదంగా మారింది. అల్లు అర్జున్ కూడా గతంలో అనేక మార్లు ఆ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఇండైరెక్ట్గా కూడా కామెంట్ చేస్తూ ఉన్నారనేటువంటిది కూడా మనకి వినపడుతున్న మాట. ఇది మాత్రమే కాదు, ఈ సినిమాలో కూడా ఇప్పుడు పుష్ప టూ సినిమాల్లో కూడా అనంతపురం తీసుకెళ్ళి గుండు గీకిస్తాని, పావలాగాడికి ఎందుకు పౌరుషం, ఈ డైలాగులన్నీ పవన్ కళ్యాణ్ ఉద్దేశించే పెట్టారు అనేటువంటిది మెగా ఫ్యాన్స్ భావిస్తున్నటువంటి విషయం. అందుకనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కోపం ఉంది కాబట్టి జానీ మాస్టర్ మీద ఆ కోపాన్ని తీర్చుకునే దానికోసం జానీ మాస్టర్ మీద అల్లు అర్జున్, సుకుమారు వెనకాల ఉండి కేసు పెట్టించారు అనేటువంటిది నట్టి కుమార్ లాంటి వాళ్ళు అనేక మంది కూడా వాదించిన మాట. కాబట్టి జానీ మాస్టర్ మీద ఆ రోజు కేసు నమోదైంది. కేసు నమోదైన తర్వాత అతనికి బెయిలు, మధ్యంతర బెయిలు జాతీయ అవార్డు కోసం వస్తే, ఎందుకంటే ఇక్కడ ఒక కీలక విషయం మాట్లాడుకోవాలి. జాతీయ అవార్డు అల్లు అర్జున్కి వచ్చింది, అదే రకమైనటువంటి జాతీయ అవార్డు జానీ మాస్టర్కి వచ్చింది. నాకు వచ్చిన జాతీయ అవార్డు నీకు కూడా వస్తుందా? నేను మాత్రమే అందుకోవాలి, నువ్వు ఎలా అందుకుంటావు? జాతీయ అవార్డు అందుకున్న తెలుగువాడిగా నేను మాత్రమే మిగిలారని అల్లు అర్జున్ భావించారా అనే ఒక అనుమానం కూడా మెగా ఫ్యాన్స్లో ఉంది. కాబట్టి జానీ మాస్టర్ జాతీయ అవార్డు అందుకోకుండా చేసిన కుట్ర కారణమే జానీ మాస్టర్ మీద కేసు అనే అనుమానం ఉంది. ఒకటి, పవన్ కళ్యాణ్ అనుచరుడు జానీ మాస్టర్ కావటం, రెండు, జాతీయ అవార్డు జానీ మాస్టర్కి రావటం. ఈ రెండు కారణాల చేత జానీ మాస్టర్ని డీఫేమ్ చేయటం కోసం కేసు పెట్టించారు అనేటువంటిది ఒక అనుమానం మెగా ఫ్యాన్స్లో చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఇన్సిడెంట్ అతను బెయిల్ వచ్చినా కానీ అదే క్రమంలో లాబింగ్ జరిగిందో ఇంకేం జరిగిందో తెలియదు, కానీ జాతీయ అవార్డు పెండింగ్లో పెడుతున్నట్టు ఆ కమిటీ ప్రకటించడం, కోర్టు ఒప్పుకున్నా సరే జాతీయ అవార్డు ఇచ్చే కమిటీ ఒప్పుకోకపోవటం, ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళటం, ఒక మహిళ సుప్రీంకోర్టు వరకు వెళ్ళగలిగిందంటే ఎవరు వెనకాల లేకుండా వెళ్తారా అనేటువంటిది చాలామంది ప్రశ్నించే విషయం. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇలా కొత్తగా వినపడుతుందంటే అతన్ని కొరియోగ్రాఫర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నుంచి తప్పించాలి అని. తెలంగాణ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జానీ మాస్టర్ ఉన్నారు. ఆ యూనియన్ ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి జానీ మాస్టర్ని తప్పించడానికి, అతని ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా ఆపటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నటువంటి చర్చ కూడా సినిమా ఇండస్ట్రీలో నడుస్తుంది. ఇక్కడ ఒక్కోటి నడుస్తుంది, వెనకాల ఎవరో ఉన్నారు అనేటువంటిది. ఎందుకంటే మనకు కనపడుతున్న ఇన్సిడెంట్ కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అదే తగిలింది. జానీ మాస్టరు చేయని పాపమో చెయ్యని పాపమో జైలు పాలయ్యాడు. జైలు పాలు కావటానికి కారణమైనటువంటి అల్లు అర్జును, సుకుమారు ఇవాళ పుష్ప టూ తోటి ఆ ఉసురు తగిలి బాగా హిట్ కావాలని సినిమా కలెక్షన్స్లో కొంత పడిపోయింది. నూట డెబ్బై మూడు కోట్లు మాత్రమే వచ్చాయి అనేటువంటిది బయట సోషల్ మీడియా నడుస్తున్న ప్రచారం. వాస్తవానికి వాళ్ళు అంచనా వేసుకుంది రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు, కేవలం రెండు వందల ఇరవై ఐదు కోట్లు బాహుబలికి వచ్చే కాబట్టి ఆ బాహుబలి రికార్డుని దాటాలనుకున్నారు. కానీ బాహుబలికి వచ్చిన రెండు వందల ఇరవై ఐదు కోట్లు కూడా టికెట్ రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఉంటే వచ్చిన కలెక్షన్స్. కానీ పుష్ప సినిమాకి కల టికెట్ రేటు వెయ్యి రూపాయలు ఉంది కాబట్టి సహజంగానే రావాలి మూడు వందల కోట్ల రూపాయల కలెక్షన్ ఈజీగా రావాలి. కానీ మొదటి రోజు మూడు వందల కోట్ల రూపాయల కలెక్షన్ రాలేదు అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి చర్చ. మరి వాళ్ళు ఏం చెప్పుకుంటారు? వచ్చిందని చెప్పుకుంటారా, చూపించుకుంటారా, ఏం చూడాలి రాబోయే కాలంలో. కానీ ఏది ఏమైనా ఇక్కడ ఆ జానీ మాస్టర్ పాపం తగిలే ఇప్పుడు అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది అంటుంటుంది. సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ వెళ్ళటం, అల్లు అర్జున్ చూడటానికి జనం ఎగబట్టం, అక్కడ తొక్కిసలాట జరగటం, ఆ తొక్కిసలాటలో ఒక మహిళ, ఒక బాబు అంటే మహిళ చనిపోయింది. వాళ్ళ బాబేమో ఇలా హాస్పిటల్లో ఐసీయూలో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉన్నాడు. బతకాలని అందరం కోరుకుంటున్నాం, కానీ వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఏమవుతుందో చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. దీని మీద ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఇక రాబోయే కాలంలో సినిమాలకి బెనిఫిట్ షోలు ఉండవు అని ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అల్లు అర్జున్ టీం మీద, ఆ సినిమా నిర్మాతల మీద, సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద కేసు నమోదైంది. రాబోయే కాలంలో నోటీసులు ఇచ్చి అల్లు అర్జున్ కూడా విచారణ పిలుస్తారని చర్చ నడుస్తూ ఉంది. ఒకవేళ అల్లు అర్జున్ కనుక అరెస్ట్ అయితే ఇదే కేసులో జానీ మాస్టర్ ఉన్న జైలుకే వెళతాడు అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. కాబట్టి ఏది ఏమైనా జానీ మాస్టర్ విషయంలో తీసుకున్న స్టాండు ఇలా అల్లు అర్జున్కి ఉసురిగా మారి తగిలింది అనేటువంటిది అందరూ సోషల్ మీడియాలో చర్చించుకుంటున్న ఒక మాట.